హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. ఇదిగోండి, ఎంతో రుచికరమైన గులాబీ గుత్తులండి, రోజా పువ్వులు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఎంత స్మూత్గా పొడి పొడి అయిపోయినాయో, ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు మీరు కూడా ట్రై చేయండి. ఓకే, మీరు కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా లైక్ చేయండి friends. Okay, thank you for watching. Process అంతా ఎట్లా చేయాలో మీకు చూపిస్తాను. ఓకేనా, రండి చూసేద్దాం. ఇదిగోండి, ఈరోజు ఎంతో రుచికరమైన రోజా ఫ్లవర్స్ అంటే గులాబీ పువ్వులు, gulabi gutthulu రెడీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, ఇది మైదా పిండి, వరిపిండి, ఇదిగోండి ఎగ్స్, యాలకులు, ఇంక బనానాస్ అండి. ఒక త్రీ తీసుకున్నా. కేజీ పిండికి ఒక మూడు బనానాస్, పెద్దవి కదా ఇవి, అరటిపళ్ళు, నాలుగు కోడిగుడ్లు, యాలకులు, అంతేనండి. బెల్లం అండి. ఈ సమాన కొలతలతో పర్ఫెక్ట్గా తీసుకుందాం. ఎట్లాగో చూపిస్తాను. ఓకే, ఇంకోండి బౌల్ తీసుకున్నాను కదా, ఈ బౌల్తో వరిపిండి కొలుద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మంచి డిష్ ఇది. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు, సింగిల్గా కూడా చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఒక కప్పు వేద్దాం. పెద్ద బౌలే తీసుకున్నానండి. దగ్గర దగ్గర రెండు కప్పులు వస్తుంది ఇది. ఇదిగోండి, రెండు కప్పులు వచ్చింది కదా వరిపిండి. రెండు కప్పులకి ఒక కప్పు మైదా వేయాలండి. మైదా పిండి కరెక్ట్గా కప్పు ఉంది. ఇది కూడా అలా కొంచెం ఒక గుప్పుడు మిగిలిందంతే. ఇది జల్లిందామండి. వరిపిండి ఆల్రెడీ జల్లించిందే, ఇది కూడా జల్లించేద్దాం. ఏ డస్ట్ ఉన్నా ఇబ్బంది ఉండదు కదా, ఇట్లా తీసేసుకోవచ్చు.
ఏం లేదు అసలు. ఓకేనా? బెల్లం ముప్పావు కప్పు అండి. ఈ ముప్పావు కప్పు షుగర్ తీసుకుందాం. అంటే ఈ యాలకులు షుగర్ వేసి మిక్సీ చేద్దాం, బాగా నలుగుతాయి అన్నమాట. ఓకేనా? ఇవి కూడా మిక్సీ చేద్దామండి. అంటే దీంట్లో వాటర్లో కలపాలి కదా. ఓకేనా? ఇది పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నామండి. ఈ బనానాస్ ఉన్నాయి కదా, ఇవి తొక్క తీసి చాలా టేస్టీగా ఉంటుందండి. బనానా ఎగ్ వేస్తే, అరటిపళ్ళును ఎగ్ వేస్తే చాలా టేస్ట్ వస్తాయన్నమాట. ఈ రోజా పూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కొంచెం కట్ చేసి చక్కగా మంచి క్రిస్పీగానే ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి బనానా. అందుకనే మనం కప్పు కూడా ఫుల్ చేయలేదు, బెల్లం స్వీట్ ఉంటుంది కాబట్టి. మనం స్వీట్ కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కొంచెం తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి చేసుకోవచ్చండి. ఇట్లాగా ఈ మూడు కాయలు తీసేసి ప్రతి డిష్లో ఇది కంపల్సరీ అండి. ఫెస్టివల్కి ఏంటి ఏదన్నా సందర్భాలుగా, శుభ సందర్భాల్లో ఇవి కూడా చాలా ఇంట్రెస్ట్గా చేసుకోవాల్సినమాట. ఇదిగోండి ఎగ్స్ కూడా వేసేద్దాం. ఒక కిలో పిండి లెక్కండి, వరిపిండి కిలో వచ్చింది, ఈ మైదా పిండి అరకిలో వచ్చిందండి. ఈ కిలో కిలోకి ఫోర్ ఎగ్స్, ఒక పెద్ద బనానాస్ మూడు వేసాను అరటిపళ్ళు. ఇది కూడా మిక్సీ చేసేద్దామండి. మిక్స్ మిక్సీ చేసి దీంట్లో కలిపేద్దాం. ఓకే, అలాగే సాల్ట్ కూడా ఇదిగోండి ఒక అర టేబుల్ స్పూన్ వేసాను. ఏ వంటకంలో అయినా ఏ స్వీట్ రెసిపీలో అయినా కంపల్సరీ సాల్ట్ లేనిదే టేస్ట్ ఉండదండి, సాల్ట్ వేయాల్సిందే అన్నమాట. ఓకేనా? ఇదిగోండి అట్లాగే మిక్సీ చేసుకున్న ఎగ్ బనానాస్ వేసేద్దామండి దీంట్లో. అట్లాగే యాలకులు కూడా మిక్సీ చేసుకుందాం కొంచెం షుగర్ వేసి. ఓకే, ఇదిగోండి యాలకులు షుగరు కూడా వేసేస్తున్నాను. ఇదంతా దోశల పిండిలా కలపాలండి. వాటర్ కూడా యాడ్ చేస్తాను. ఓకేనా? ఇదిగోండి బెల్లం ఇందాక ఇదిగో బెల్లం కూడా మిక్సీ చేసానండి.
ఇప్పుడు స్వీటు మనం అదే ఇష్టపడే దాన్ని బట్టి కలిపి కావాల్సి వేద్దామండి. ఓకేనా? ఆల్రెడీ షుగర్ కూడా వేసాను కదా. ఎందుకంటే ఇప్పుడు దోశలు మనం దోశలకి ఎలా అయితే కలుపుతామో పిండి అట్లా కలుపుదామండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అసలు ఈ గులాబీ పూలు పక్కన పెట్టుకుంటే ఎన్ని తింటున్నామో తెలియదు, అట్లా స్మూత్గా వెళ్ళిపోతాయి అసలే. మా వాళ్ళకి కూడా బాగా ఇష్టం అండి, మా పిల్లలు కూడా బాగా తింటారు, అందుకని చేస్తున్నామట కంపల్సరీ. సెలవులకు వస్తున్నారు కదా. ఇదిగోండి ఇట్లా కలిపేసాము. సేమ్ దోశల పిండిలా కలపాలండి. ఓకేనా? ఇంకా చేసేద్దామండి గులాబీ పువ్వులు. ఓకే, ఇదిగోండి కళాయి హీట్ ఎక్కిపోయింది. గులాబీ పువ్వులకి ఆయిల్ వేసేద్దామండి. ఇదిగోండి ఎప్పుడైనా ఆయిల్ వేడెక్కేటప్పుడు అచ్చులు కూడా దాంట్లో ఉంచాలన్నమాట. ఇప్పుడు వేడెక్కిపోయిందండి అచ్చు. ఎట్లా వేస్తానో చూడండి ఒకసారి. ఇదిగోండి పిండి కలుపుకున్నాం కదా, ఇది ఇట్లా ఉంచాలండి. ఫుల్గా మునగకూడదు అన్నమాట, ఇట్లా పెట్టేయడమే. అదే అండి, ఆ విధంగా వెంటనే అయిపోయిందండి. జస్ట్ ఇలా అంటే ఇది వచ్చేస్తుంది. లేదంటే ఇది ఇలా చాక్ కానీ ఒక ఫోర్ ఇది ఉంటుంది కదా, ఫోర్క్, చాక్ కానీ ఫోర్క్ కానీ ఏదైనా వినపూస కానండి. అంతేనండి ప్రాసెస్. ఇంకా అట్లా అయిపోతూ ఉంటుంది. మళ్ళీ వేరే తీసుకుంటాం. ఇది కూడా అంతేనండి. ఇలా ఫుల్గా ఉంచకూడదండి, ఇట్లా కొంచెం ఎత్తుగానే ఉంచాలి. ఇట్లా వచ్చేస్తాయండి ఇంకా మనం గులాబీలంతా వన్ బై వన్ తీసుకుని పెట్టుకోవడమే. మళ్ళీ మళ్ళీ ఆ ఫ్లవర్ తీసుకోగానే ఇంకొకటి అది తీసి మళ్ళీ కొంచెం వేడెక్కగానే మళ్ళీ ఇది పెట్టేస్తామండి. ఇది ఇట్లా ఇట్లా అన్నా వచ్చేస్తాయి. కొన్ని పట్టుకుంటే కొన్ని వచ్చేస్తాయండి. కొంచెం వేడెక్కి కొద్దీ ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా వన్ బై వన్ అలా తీసుకుని వేసుకోవడమేనండి. మనం అయింది అయినట్టే తీసేసుకోవడమే. ఓకేనా? ఎందుకండి ఇది కూడా చూడండి, చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. అంతేనండి, ఇంకా అదే ప్రాసెస్.
ఇది అయిపోయి ఇది అయిపోయిన తర్వాత నేను వచ్చి పక్కన.
ఇంకా అయింది అయినట్టే ఇట్లాగా పక్క తీసుకోవడమేనండి. చూడండి చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేసింది.
చూసారండి, ఇట్లా ఇదిలిస్తే చాలు ఆయిల్లో. ఇదిగోండి వదిలేస్తుంది. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇట్లా రావాలండి. అంటే పిండి అంతా మనం కలుపుకున్నది పర్ఫెక్ట్గా ఉంటే అండి ఇట్లా వస్తాయన్నమాట. అది ఒకటి వచ్చేస్తుంది, ఇట్లా వదిలేస్తుందండి. ఎప్పుడైనా అది చూసారా వదిలేస్తుంది, ఏం టచ్ చేయకుండానే. మనం కలిపే పిండి బట్టి అట్లా వస్తుందండి. ఓకేనా?
ఈ పండగకి మీరు మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.